నవంబర్ మాసంలో ఆఖరి వారంలోనికి ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా మూడు సార్లు గట్టిగా హల్లెలూయా చెబుతామండి. గట్టిగా అంటే అండి ఎంత చిన్నగా చెప్తారు? మూడు సార్లు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దాన్ని ఆక్రమించు కొనుచున్నారు. పట్టు వదలని మొండి విశ్వాసం గురించి గత కొంతకాలంగా మనం అధ్యయనం చేస్తున్నాం. ఆ క్రమంలో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో దేవుని యొక్క చిత్తమును గురించి మనం అధ్యయనం చేస్తున్నాం. హల్లెలూయా. ప్రత్యేకంగా మరి అప్పుల గురించి మనం మాట్లాడుతున్నాం. పరిశుద్ధాత్ముడు తెలియజేసిన ప్రకారం ఈ యొక్క వాక్యము ద్వారా అప్పుల ఊబిలో ఇరుక్కుని పోయినటువంటి వారు విడిపించబడతారు. ఆర్థికపరమైనటువంటి తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు కూడా ఇక తీసుకోకుండా జ్ఞానము చేత నింపబడతారు. తర్వాత అనేకులకు అప్పిచ్చే స్థితికి హెచ్చించబడతారు. ఈ మూడు కార్యాలు జరుగుతాయని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. హల్లెలూయా. నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడగాలని అనుకుంటున్నాను. ఏమిటంటే, మీకు డబ్బు ఎప్పుడెప్పుడు అవసరం అవుతుంది? డబ్బు ఎప్పుడెప్పుడు మీకు అవసరం అవుతుంది? నెలకు ఒకసారి మనకు డబ్బులు అవసరం అవుతాయా? వారానికి ఒకసారి అవసరం అవుతాయా? రోజు అవసరం అవుతాయా? ఏమండి, రోజు అవసరం అవుతాయి, రోజు అవసరం అవుతాయి. So we need money. దీన్ని ఆఫ్ చేయి, దీన్ని ఆఫ్ చేయి. Thank you Lord Jesus. రోజు మనకు డబ్బులు అవసరం అవుతాయి. హల్లెలూయా. Every day we need money. ప్రతిరోజు మనకు డబ్బులు అవసరమైతే గనుక ప్రతిరోజు మనకు అవసరమైన వాటి గురించి దేవుడు ఏం పట్టించుకోకుండా ఉంటాడా? ప్రతిరోజు మనకు అవసరమయ్యే విషయం గురించి దేవుడు అసలు ఏం పట్టించుకోకుండా ఉంటాడా? అందుకే ఆర్థిక పరమైన విషయాల గురించి చాలా ఎక్కువగా దేవుడు తన వాక్యంలో ఆయన వ్రాయించాడు, చాలా ఎక్కువగా వ్రాయించాడు.
నేనంటాను, మనము ఆర్థికంగా దేవుని యొక్క చిత్తములోనికి వెళ్ళేంత వరకు, ఏంటి దేవుని యొక్క చిత్తము? అప్పులు లేనటువంటి స్థితి. అలా అందరు చెప్పండి, అప్పులు లేనటువంటి స్థితి. That is the will of God for your life, for my life, for every child of God's life. ప్రతి దేవుని యొక్క బిడ్డ కూడా అప్పులు లేకుండా జీవించాలన్నది దేవుని యొక్క దృఢమైనటువంటి కోరిక ఆయనకి. Please kindly know about Jesus. యేసయ్య గురించి దయచేసి తెలుసుకోనండి, ఆయన మనస్సు గురించి తెలుసుకోనండి. చాలామంది ఆయనను పొరపాటుగా అర్థం చేసుకున్నారు, పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు, పొరపాటుగా బోధిస్తున్నారు కూడా. సింపుల్ కామన్ సెన్స్ చూడండి, ఎవ్రీడే we need money. ప్రతిరోజు మనకు అవసరం డబ్బులు. మీరు క్యాల్కులేట్ చేస్తే మోస్ట్ ఆఫ్ the believers, చాలామంది విశ్వాసులకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి. మరి ఏంటి దానికి సొల్యూషన్ ఏమిటి? దేవుని యొక్క వాక్యమే సొల్యూషన్, దేవుడిచ్చినటువంటి అభిషేకమే సొల్యూషన్, దేవుడిచ్చినటువంటి ప్రత్యక్షతలే పరిష్కారం. హల్లెలూయా. సో గనుక మనం వీటి గురించి కాన్స్టెంట్గా మనం వింటూ ఉండాలి. అంటే దేవుని యొక్క చిత్తంలోనికి అడుగు పెట్టేంత వరకు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేంత వరకు, అంటే అనేకులకు అప్పిచ్చే స్థాయికి వెళ్ళేంత వరకు నేను అంటాను, ప్రతిరోజు కూడా ఈ వాక్యాలకు మనం ఎక్స్పోజ్ కావాలి. ప్రతిరోజు మనం ఈ వాక్యాలకు ఎక్స్పోజ్ కావాలి. We need to fill our mind with the word of God. మొండి విశ్వాసం గురించి మనం మాట్లాడుతాం. అప్పుల నుంచి బయటికి రావాలంటే మొండి విశ్వాసము వాడకుంటే మాత్రం అప్పుల నుంచి బయటికి రాలేరు. సాధారణ పద్ధతిలో ఒకవేళ పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు మీరు రావచ్చేమో, కానీ అతి తక్కువ టైంలో అప్పుల నుంచి బయటికి రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ రకమైనటువంటి విశ్వాసాన్ని ఖచ్చితంగా వాడి తీరవలసిందే. సో అనేక అంశాల గురించి మనం చూస్తున్నాం. సో ఈరోజు మీకు ఒక మాట నేను మీతో తెలియజేయాలని ఆశిస్తున్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయమే, ఇదే అధ్యాయమే ఇరవై ఎనిమిదవ వచనం. లాస్ట్ వీక్ మనం చూసాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. అప్పు అన్నటువంటిది అది ఒక భారం. అప్పు అన్నటువంటిది అది ఒక అవమానకరమైనటువంటి పరిస్థితి, లేకపోతే స్థితి. It it is a shameful status of a person. ఇంకా డీప్గా చెప్పాలంటే అప్పు అన్నటువంటిది అదొక చెర, అదొక బంధకం. ఇంకా లోతుగా చెప్పాలంటే అప్పు అన్నది ఒక దయ్యం. రోజు మనకు అవసరమయ్యే విషయం గురించి ఎందుకు బోధ ఇంత తక్కువగా ఉంది?
ఇప్పుడు పాపం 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 నుంచి బయటకు వచ్చేసాం కదా, నరకం నుంచి బయటకు వచ్చేసాం కదా, అంధకార సంబంధమైన అధికారం నుంచి మనం బయటకు వచ్చేసాం. ఇంకా విశ్వాసులు కూడా పాపం గురించి ఎందుకు? విశ్వాసుల గురించి పెరగాలి స్థాయి. ఎప్పుడు ఐదో క్లాస్లోనే ఉంటే ఎట్లా? ఆరో క్లాస్కు కావాలి కదా, ప్రమోషన్ ఉండాలి కదా. ఏడు ఎనిమిది తొమ్మిది పది ప్రమోషన్ ఉండాలి కదా. పదో తరగతికి వచ్చినా కూడా ఏబిసిడీలు నేర్చుకుంటే ఎట్లా చెప్పండి? పదవ తరగతికి వచ్చినా కూడా A B A B A for apple, B for ball ఇలా నేర్చుకుంటే ఎట్లా చెప్పండి? Saved but in debts. చాలామంది దేవుని యొక్క పిల్లలు పాపం నుంచి విడిపించబడ్డారు, నరకం నుంచి విడిపించబడ్డారు, కానీ అప్పుల బంధకాల్లో ఉన్నారు. పాపం నుంచి నువ్వు విడిపించబడినా, సాతా నుంచి విడిపించబడిన అప్పులో ఉన్నావంటే నువ్వు ఇంకా బంధకాల్లో ఉన్నట్లే. చనిపోతే పరలోకానికి వెళ్తావు, కానీ ఇక్కడ మాత్రం నీవు ఒక అదృశ్యమైనటువంటి చెరలో నీవు ఉన్నట్లే. God doesn't like that. అటువంటి స్థితిలో నీవు ఉండడం దేవునికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకి ఇష్టము లేనే లేదు. God hates debt. అప్పు అంటే దేవునికి ఒక రకమైనటువంటి ద్వేషం. ఇమాజిన్ చేయండి, ఒక చిన్న ఆలోచన పెడతా మీ మనసులో. మీ మీ యొక్క మనసు మీ యొక్క మనసు ఆలోచించేదానికి నేను ఒక చిన్న మాట చెప్తాను. ఉదాహరణకు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ, మీ అందరికి కూడా ఎవరికి అప్పు లేదు, అందరి అప్పులు తీర్చబడ్డాయి అనుకోండి. జస్ట్ ఎలా ఉంటుంది? ఒక్కరికి లోన్లు లేవు, ఒక్కరికి అప్పు లేవు, కావలసినంత డబ్బు ఉంది, క్రొత్త ఇన్కమ్ వచ్చినా కూడా పాతది ఇంకా మిగిలి ఉండే స్థితి ఉంది. అలా ఉంటే ఎలా ఉంటుంది ఒకసారి ఇమాజిన్ చేయండి. అది దేవుని యొక్క చిత్తం. రకరకాల ఆలోచనలతో సాతాను ఏం చేస్తాడంటే వీటికి ఎక్స్పోజ్ కాకుండా, ఇవి బోధించబడకుండా, ఇవి వినకుండా ప్రజలు బంధకాలు పెట్టాడు. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు they are suffering with financial problems. మా దగ్గరికి ప్రార్థన రిక్వెస్ట్ వస్తే సగం పైగా ఏముంటాయి తెలుసా? సగం పైగా ఎక్కువ ప్రార్థన రిక్వెస్ట్లు ఆర్థికపరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యల గురించినటువంటి ప్రార్థన అవసరతలు. రెండవది రోగాలు, డబ్బుల ప్రాబ్లం, రోగాల ప్రాబ్లం, కుటుంబ సమస్యలు, పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ అన్నమాట. వ్యక్తిత్వ దోషం ఉంటాయి, వ్యక్తిత్వ సమస్యలు ఉంటాయి, థింకింగ్ ప్రాబ్లం, దానివల్ల కుటుంబంలో కలహాలు, కుటుంబంలో సమస్యలు. ఈ మూడే ఎక్కువ, ఈ మూడే ఎక్కువ. వీటి తర్వాతనే తాగుడు, మద్యము, ఏమంటే వీటికి బానిసలయ్యేది వీటి తర్వాతనే. సో కనుక we need to address this problem. ఈ యొక్క సమస్యను మనం దేవుని యొక్క వాక్యం ద్వారా మనం సాల్వ్ చేయాలి.
సో దేవునికి ఏ మాత్రం కూడా తన పిల్లలు అప్పులో ఉండడం ఏ మాత్రం కూడా ఆయనకి ఇష్టం లేనే లేదు. అది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఆయన చిత్తం ఏమిటంటే నో డెట్స్. మీకు ఒకసారి వాక్యం చూపించాను మీకు, ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయంలో చూపించాను. ఏడు సంవత్సరాల వరకు, ఏడు సంవత్సరాల తర్వాత ఎవరికి అప్పు ఉండకూడదు అన్నాడు దేవుడు. ఒకళ్ళు మీ అవసరతలో అప్పు తీసుకున్నా కూడా అది ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఏడు సంవత్సరాల లోపలే అది క్లియర్ అయిపోలేదు. ఏడు సంవత్సరాలు దాటితే ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా అప్పు ఉండకూడదు. అప్పు ఇచ్చిన వారు కూడా వారిని బెదిరించకూడదు, వారిని సతాయించకూడదు. దేవుడు ఒక చట్టం పెట్టేశాడు. అంటే ఏంటి దేవుని యొక్క మైండ్లో అంతా ఏంటి? అసలు అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోవాల్సినటువంటి దుస్థితిలో ఎప్పుడు కూడా ఉండకూడదు. అయితే అనేకులకు అప్పిచ్చే స్థితిలోనే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. So Jesus is inviting the people who are bearing the burden. ప్రయాసపడి భారం, అప్పు అన్నటువంటిది ఒక భారం. అప్పులు ఉన్న వాళ్ళని అడగండి, అది ఎంత భారంగా ఉంటుందో తెలుస్తుంది. అప్పులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పులు ఎంత భారంగా ఉంటాయో అడిగితే వారు చెప్తారు. ఇది కేవలం పక్కన బ్రాకెట్లో పాప పాప భారం పాప భారం అని రాస్తుంటారు. ఇక్కడ లేదు అది, మనం కలుపుకుంటాం అది, ఇక్కడ లేదు అది. ఇక్కడ ఏముంది? భారం అంటే అది ఏ భారమైనా కావచ్చు. కొంతమంది తల భారంతో వస్తారు, హెవీనెస్ ఆఫ్ the mind, చాలా భారంగా ఉంది, నా ఆత్మ చాలా భారంగా ఉంది, నా మనసు చాలా భారంగా ఉంది అంటుంటారు. ఎనీ బర్డన్, ఎనీ బర్డన్, ఏ బరువైనా ఏ భారమైనా నీవు మోయలేకున్నటువంటి భారమైనా కూడా దానికి ఈ వాక్యం వర్తిస్తుంది. యేసయ్య నా దగ్గరికి రండి, నేను ఆ భారాన్ని తీసివేస్తాను, నేను మీకు విశ్రాంతిని నేను మీకు కలుగజేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ముప్పై వచనం, ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. హల్లెలూయా. సులువైంది, తేలికైంది. దేవుని యొక్క నడిపింపు సులువైంది, తేలికైంది, సులభమైంది, సులభమైంది, క్లిష్టమైంది కాదు. It is not complicated. దేవుని యొక్క వాక్యం నిజంగా చాలా సింపుల్ అండి. యేసుక్రీస్తు ప్రభు చేసిన బోధలు కూడా చాలా సింపుల్. నిజంగా సింపుల్గా మనము సరళమైనటువంటి పద్ధతిలో ఆయన పిల్లలు కూడా అర్థమయ్యే రీతిలో ప్రభు చెప్పాడు. చాలా సంగతులు, ఏవో కొన్ని తప్ప చాలా సంగతులు చెప్పాడు, సులభతరమైనటువంటివి. సో నా అంశం ఈరోజు ఏమిటంటే, God has a plan to set you free from your debts. నిన్ను అప్పుల నుంచి విడిపించేదానికి దేవుని దగ్గర ఒక ప్రణాళిక ఉన్నది.
ఒక ప్రణాళిక ఉంది ఆయన దగ్గర, ఒక ఒక ఐడియా ఉంది ఆయన దగ్గర, ఒక ఆలోచన ఉంది ఆయన దగ్గర, ఒక మార్గం ఉంది ఆయన దగ్గర. సో అప్పుల ఊబిలో ఇరుకున్నటువంటి వారు, అప్పుల చేత చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులకు వ్రాయబడినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. ఇది కంఠస్థం చేసి ఉండాలి, బాగా గుర్తుండాలి. ఇది మన జీవితంలో మనం అన్వయించుకునే దానికి, ఉపయోగించుకునే దానికి పనికి వచ్చే వాక్యం ఇది. పదవ అధ్యాయం పన్ పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. హల్లెలూయా. నాకొక్కనికి ఏం తప్పు, నాకొక్కనికి ఏం తప్పు, నేనొక్కనే ఇరుక్కున్నాను, నేనొక్కదాన్నే నాకు ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాను ఏమాత్రం కూడా అనుకోవద్దండి అంటున్నాడు. ఎందుకు తెలుసా? సాధారణంగా ఇది మనుషులకు కలిగే శోధనే, మనుషులకు కలిగే శోధనే నీకు వచ్చింది. అయితే దేవుడు నమ్మదగిన వాడు, గాడ్ is faithful. ఇది కొసమెరుపు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు. అంతేకాక సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగ చేయును. God will create a way of escape from this trial, from this stress. అది ఏ భారమైన కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన సందర్భానుసారం మనం మాట్లాడితే అది అప్పుల భారం అయినచ్చు. వాక్యం ఏం చెప్తుందంటే అందరికీ ఉన్నట్లే నీకు కూడా అప్పులు ఉన్నాయి. అయితే దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఒకవేళ నీ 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 యొక్క స్థాయికి శక్తికి మించి నువ్వు శ్రమ పడుతుంటే, నువ్వు ఆయన మీద ఆధారపడితే ఆయన ఏం చేస్తాడంటే అక్కడి నుంచి బయటకు వచ్చే మార్గాన్ని ఆయన తెరవజేస్తాడు. So God is a person who open the way for you to come out of your debts. నీ అప్పు పదివేలైనా, పది లక్షలైనా, పది కోట్లైనా కూడా ఆ అప్పుల భారం నుంచి బయటకు వచ్చే మార్గాన్ని కలుగజేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నేను చెప్తూ ఉన్నాను. Jesus is a way maker. మార్గాన్ని ఆయన తెరవజేస్తాడు. He has a plan. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. నిన్ను ఆ బంధకాల్లో నుంచి, ఆ ఆయాసంలో నుంచి, ఆ విసుగు నుంచి నిన్ను నెమ్మదిలోనికి నడిపిస్తాడు. మిక్కుటమైన ఆయాసం నీకు ఉందా ఇప్పుడు? అయితే నెమ్మదికి కారణంగా ఆయన చేస్తాడు. హల్లెలూయా. Come to God, he is promising. ఆయన మార్గము సులభమైనది, ఆయన మార్గము తేలికైందంట. క్లిష్టమైన మార్గాలు ఆయన దగ్గర లేవు. క్లిష్టమైన మార్గాలు అలా చేయాలి ఇలా చేయాలని ఓ క్లిష్టమైనటువంటి ఏమంటే తలకు మనసుకు ఏమాత్రం కూడా అర్థము కానటువంటి మార్గాలను ఆయన పెట్టుకున్నాడు. ఆయన మార్గం చాలా సులభమైంది, చాలా సులభతరమైంది. నీ కష్టమయ్యే మార్గాలు ఆయన తన మనసులో పెట్టుకోలేదు. He has a very simple way and easy way to get you out of debts. నిన్ను అప్పుల నుంచి బయటకు రప్పించేదానికి చాలా సులువైనటువంటి మార్గము దేవుని దగ్గర ఉంది.
సులువైనటువంటి మార్గం, సులభమైనటువంటి మార్గం, వెరీ సింపుల్ వే, చాలా సులభమైనటువంటి మార్గం. సో కనుక ఆయన మార్గాన్ని తెరవజేసే దేవుడు. ఇప్పుడు రండి, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. తెలుగులో ఉద్దేశించిన అని ఉంది, ఉద్దేశించిన సంగతులను ఉంది. ఇంగ్లీష్లో ఉంటుందంటే I know I know the plans that I have for you. అంటే నీ గురించినటువంటి ప్రణాళిక నాకు తెలుసు, నిన్ను గురించినటువంటి ప్రణాళిక నా మనసులో ఉంది అంటున్నాడు దేవుడు. I have a plan for you. నిన్ను స్వస్థపరిచేదానికి నా దగ్గర మార్గం ఉంది, నిన్ను అప్పుల నుంచి విడిపించేదానికి నా దగ్గర మార్గం ఉంది, నీ కుటుంబాన్ని కట్టేదానికి నా దగ్గర మార్గం ఉంది, నెమ్మదిని కలుగజేసేదానికి నా దగ్గర మార్గం ఉంది, విడిపించేదానికి నా దగ్గర మార్గం ఉంది. అది నాకు తెలుసు అంటున్నాడు ప్రభు. I know that, I know that. దేవునికి అసాధ్యమైంది ఏది లేదంటే ఆయనకు సర్వము సాధ్యము, సమస్తము సాధ్యము. అసలు ఆయన ఎక్కడో, ఆయన బిజీగా ఏం లేడు. ఆయన పరలోకంలో దేవదూతలతో అక్కడంతా బిజీ పనిలో లేడు. ఆయన ఆయన దృష్టి అంతా ఎక్కడుందో తెలుసా? సూర్యుని పైన లేదు, చంద్రుని పైన లేదు, మిగిలినటువంటి గ్రహాల పైన లేవు ఆయన దృష్టి. ఆయన దృష్టి ఎక్కడుందో తెలుసా? భూమి పైన ఉంది. భూమి పైన ఎందుకు ఉంది అంటే ఆయన స్వరూపంలో తయారు చేయబడినటువంటి మనుషుల పైన ఆయన దృష్టి ఉంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, తన ఎడల యథార్థ హృదయం కలిగిన వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉందంట. భూమి మీద ఉంది ఆయన కనుదృష్టి. విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఈ భూమి పైన దృష్టిని ఉంచాడు. ఎందుకంటే నీవు నేను ఉన్నాం గనక. ఏం చేస్తున్నాడు ఆయన చూస్తూ? దేనికోసం చూస్తున్నాడు? తీర్పు తీర్చేదానికి చూస్తున్నాడా? కొట్టేదానికి చూస్తున్నాడా? దెబ్బలేసేదానికి చూస్తున్నాడా? దూషించేదానికి చూస్తున్నాడా? తిట్టేదానికి చూస్తున్నాడా? No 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 no. బలపరిచేదానికి, సహాయం చేసేదానికి, విడిపించేదానికి, మేలు చేసేదానికి, ఆశ్చర్యకార్యాలు చేసేదానికి, నీకు నెమ్మదినిచ్చేదానికి, ఇంకా చెప్పాలంటే నిన్ను అప్పుల నుంచి విడిపించేదానికి. అంటే ఎవరెవరు ఆయన వైపు ఎవరు చూస్తారో, ఆయన దగ్గరికి ఎవరు వస్తారో వారికి సహాయం చేసేదానికి ఆయన చూస్తూ ఉన్నాడు. యెహోవా కనుదృష్టి అంట నీతిమంతుల పైన ఉన్నదంట. Who are this righteous people? యేసు ప్రభు యొక్క రక్తం చేత కడుగబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులే.
ఆ నీతిమంతుల పైన యేసయ్య కనుదృష్టి ఉంది, ఆయన చెవులు వారి ప్రార్థనలకు యొగ్గి ఉన్నాయి అంట. సో మన పాయింట్ ఏమిటంటే ఇక్కడ Jesus knows the plan that he has for you. నీ కొరకైనటువంటి ప్రణాళిక యేసయ్యకి తెలుసు. నీ కొరకైనటువంటి ప్రణాళిక యేసయ్య తెలుసుకుని ఉన్నాడు, ఎరిగి ఉన్నాడు. Jesus knows the plan for you. నీ నీ కొరకైనటువంటి ప్రణాళిక యేసయ్య కలిగి ఉన్నాడు. నాకు తెలుసు అంటున్నాడు ఆయన. మనకు తెలియదు కాబట్టే మనం ఇంకా గందరగోళంలో ఉన్నాం. మనకు తెలియదు కాబట్టే మనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ అప్పు నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ లేమి నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు అని మనం తలబొగలు కొట్టుకుంటుంటాం. ఆలోచించి ఆలోచించి బీపీలు, షుగర్లు, అన్ని ఆర్థరైటిస్లు, అన్ని రకాల జబ్బులు తెచ్చుకుంటున్నారు ఈనాడు. యేసయ్య అంటున్నాడు, నువ్వు మోయలే వాటిని, నువ్వు నా దగ్గరికి రా, నాకు తెలుసు ప్రణాళిక, నీకు కావాల్సినటువంటి డబ్బు ఎలా వస్తుందో నాకు తెలుసు, నీవు అప్పుల నుంచి బయటికి బయటకు వచ్చేదానికి మార్గము నా దగ్గర ఉంది, నాకు తెలుసు అంటున్నాడు. So God has a plan for you. అది ఏ ప్రణాళిక? అది ఏ ప్రణాళిక చూడండి. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఆ ప్రణాళిక హానికరమైంది కాదు. అంటే ఈరోజు ఒకటి తెలుసుకోండి, నీకున్నటువంటి అప్పుకు నీ మీద అధికారం లేదు, నిన్ను చంపే అధికారం లేదు, నీకు నిద్ర లేకుండా చేసే అధికారం లేదు, నీకు బీపీని షుగర్ను తెప్పించే అధికారం లేదు, నీకు నిద్రలేని రాత్రులుగా చేసే అధికారము నీ పైన అప్పుకు లేదు. అప్పు హాని చేసేదానికి ఒకవేళ అపవాది తలపెట్టాడేమో కానీ దేవుడు అంటున్నాడు, నాకైతే నీ ఎడల మంచి ప్రణాళికలు ఉన్నాయి. రాబో కాలమందు అంటే రేపటి కొరకు, వచ్చే వారము, వచ్చే నెల, వచ్చే సంవత్సరం కొరకు నాకున్నటువంటి ప్రణాళిక ఏమిటంటే అది హానికరమైంది కాదు. కాబట్టి నీ అప్పును బట్టి నువ్వు భయపడవద్దు. Do not be afraid of your debt. అప్పు ఎంతైనా సరే, అది ఎంతైనా సరే, నీవు ఒకవేళ జీవితకాలం అంతా నేను కష్టపడినా నేను అప్పు నుంచి బయటకు రాలేను అని అనుకుంటున్నావేమో, అలాగైనా సరే no problem, absolutely no problem. నేను ధైర్యంగా చెబుతున్నాను, పౌలులాగా నేను చెప్తున్నాను, సువార్త విషయం నేను సిగ్గుపడను వాడను కాను, సువార్త విషయం నేను సిగ్గుపడు వాడను కాను. నమ్మిన ప్రతి వానికి యూదుడైనా సరే, గ్రీసు దేశస్తుడైనా సరే, తాడిపత్రులైనా సరే, అనంతపురంలో అయినా సరే, లేకపోతే అమెరికాలో అయినా సరే, పాకిస్తాన్లో అయినా సరే, ఇజ్రాయెల్ అయినా సరే, ఎక్కడైనా సరే నమ్మితే దేవుని యొక్క వాక్యం పనిచేస్తుంది. నమ్మితే దేవుని యొక్క వాక్యం పనిచేస్తుంది. నమ్మితే నీ యొక్క ఇల్లు కలిమి సంపద చేత నిండిపోతుంది. నీవు నమ్మితే నీ ఇల్లు గొప్ప ధననిధిగా మారుతుంది. నీవు నమ్మితే నీ యొక్క కొట్లు ధాన్యం చేత నింపబడతాయి. నీవు నమ్మితే నువ్వు ధనవంతుడు అవుతావు.
God has a plan. నిన్ను విడిపించే ప్రణాళిక ఆయన దగ్గర ఉంది. అది సులభమైనటువంటి ప్రణాళిక, అది తేలికైనటువంటి ప్రణాళిక. పాస్టర్ల దగ్గర లేకపోవచ్చేమో, మీ అమ్మ నాన్నల దగ్గర లేకపోవచ్చేమో, మీ బాస్ దగ్గర లేకపోవచ్చేమో, గవర్నమెంట్ దగ్గర లేకపోవచ్చేమో. గవర్నమెంట్ వారు చేసేదంతా రైతులకే రుణమాఫీ, మిగిలిన వాళ్ళకి చేయదు. అది కూడా ఎప్పుడో ఒకసారి కనికరం కలిగితే చేస్తారు. కానీ యేసయ్య నీకు రుణమాఫీని ఇస్తే, ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీని ఇచ్చేదానికి ఆయన శక్తివంతుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, హానికరమైన కావు, హానికరమైన కావు. ఈ అప్పు నిన్ను ఏమీ చేయలేదు. ఒకవేళ అప్పులో ఉన్నటువంటి వారు అప్పుతో మాట్లాడండి, అప్పుతో మాట్లాడు, అప్ప నువ్వు నన్నేమి చేయలేవు, నీవు నన్నేమి చేయలేవు, ఎందుకంటే నా దేవునికి నా ఎడల ఒక మంచి ప్రణాళిక ఉంది, ఉన్నతమైన ప్రణాళిక ఉంది, నన్ను బయటికి రప్పించే ప్రణాళిక ఉంది. హల్లెలూయా. నాకు తెలియదు కానీ ఆయనకు తెలుసు. ఇప్పుడు కొన్నిసార్లు మనం జస్ట్ అడ్రస్ చెప్తామండి, పలాని చోటికి వెళ్ళాలి అని అడ్రస్ చెప్తాం ఆటో వాళ్ళకు. ఏ రూట్లో వెళ్తాడో ఏ మార్గంలో వెళ్తాడో మనకు తెలియదు చాలు సార్. ఆటో డ్రైవర్ ఆయనకు తెలిస్తే చాలు, ఆయనకు తెలిస్తే చాలు. ఇప్పుడు బస్ ఎక్కుతాం మనం, డ్రైవర్ పక్కన కూర్చొని మనం చూస్తుంటామా డ్రైవర్ కరెక్ట్ పోతాడా లేదని చూస్తామా? లేదు, బస్ ఎక్కి హాయిగా మన లోకంలో మనం వెళ్ళిపోతాం. డ్రైవర్ను నమ్ముతాం మనం. మనకు తెలియదు రూటు, డ్రైవర్కి తెలుసు. మనకు తెలియదు రూటు, డ్రైవర్కు తెలుసు. The driver knows the route. మార్గము డ్రైవర్కు తెలుసు. అందుకే మన జీవితాన్ని యేసయ్యకి సమర్పిస్తే ఆయన మన జీవితాన్ని ఆయన నడిపిస్తాడు. ఆయనకు తెలుసు రూట్, ఆయనకు తెలుసు మార్గం. సో ఆయన దగ్గర ఒక మార్గం ఉంది, అది సులభమైన మార్గం, అది తేలికైనటువంటి మార్గము, అది సమాధానకరమైనటువంటి మార్గం, అది హానికరమైనది కాదు. So never ever be afraid of your future financially. ఆర్థిక పరమైనటువంటి భయాన్ని దయచేసి మీ యొక్క జీవితాల్లో నుంచి తీసి పడేసేయండి. Never ever be afraid about your finances in the future. భవిష్యత్తులో నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బు కొరత రాకుండా దేవుడు చేయగలడు, యేసయ్య చేయగలడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావు అంటే అర్థం ఏమిటంటే, నువ్వు ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళేదానికి సామర్థ్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. మీరు భాగ్యం సంపాదించుకునే దానికి సామర్థ్యమును ఆయనే కలుగజేస్తాడు అని అంటున్నాడు. నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలో కానీ హానికరమైనవి కావంటున్నాడు. మీరు అడగవచ్చు, మరి ఎందుకు అప్పులో ఉన్నటువంటి వారు చాలామంది చనిపోయారు, ఎందుకు సూసైడ్ చేసుకుని చనిపోయారు, అప్పులో ఉన్నటువంటి వారు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు, కొంతమంది అప్పుల వలన ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మరి ఎందుకు వారి జీవితంలో హాని జరిగింది? హాని ఎవరికి జరుగుతుంది? హాని ఎవరికి జరుగుతుంది? చూడండి తర్వాత పన్నెండు వచనం, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మల్ని చెరపట్టి ఏ జనులలోనికి ఏ స్థలంలోనికి మిమ్మల్ని తోలివేసేతను ఆ జనులందరి నుండి ఆ స్థలములన్నిటి నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. హల్లెలూయా. చెర నుండి రప్పిస్తాను అంటున్నాడు. అప్పుల నుంచి బయటికి రప్పిస్తాను అంటున్నాడు. అప్పుల చెర నుంచి నేను బయటికి రప్పిస్తాను అంటున్నాడు. ఎప్పుడు రప్పిస్తాడు? He has a plan. God has a plan to set you free. నిన్ను విడిపించేదానికి దేవుని దగ్గర ఒక మార్గం ఉంది. ఆయన ఏమంటున్నాడంటే ఆ మార్గాన్ని నీవు వెదకితే కనుగొంటావు. ఏం చేయాలి ఆ మార్గం తెలుసుకోవాలంటే? ఏం చేయాలి? అందరు చెప్పండి, వెదకాలి. వెదకాలి, పైన పైన కాదు, పూర్ణ మనసుతో, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల. ఒక దైవజనుడు అన్నాడు, కొన్నిసార్లు నేను మూడు గంటలైనా కూడా అలాగే కూర్చొని, దేవా నాతో మాట్లాడయ్యా, నాకు తెలియజేయనైనా, నీ మార్గం తెలియజేయనైనా. ఇక అదే ప్రేయరు, ఒకటే ప్రేయరు. సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి, అది కాదు ప్రేయరు. అది కొంచెం మానేసేయండి prayer. That's not a right kind of prayer. సహాయం చేయి, సహాయం చేయి, ఒకసారి అడగచ్చు. అది మూడు గంటలు కూర్చొని సహాయం చేయి, సహాయం చేయి, అది కాదు ప్రేయర్. నాతో మాట్లాడయ్యా, that's a right kind of prayer. Lord speak to me. ఏమంటాడు? పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయాలి. విచారణ చేయాలంటే ఏంటంటే, నీ మార్గం ఏంటయ్యా, నేను ఏమి చేస్తే ఈ అప్పులు వచ్చి బయటకు వస్తాను, నేను ఏం చేస్తే అప్పుల నుంచి బయటకు వస్తాను, నాతో మాట్లాడు, నాతో ముచ్చటించు, నాకు అర్థమయ్యే రీతిలో తెలియజేయండి, అనుమానం రాకుండా చేయండి. I should see, I should see the way. వాక్యంలో ఉంది కదా, తప్పించుకున్న మార్గమును ఆయన తెరవ చేస్తాడంట. అప్పుల నుంచి బయటకు వచ్చే మార్గాన్ని ఆయన తెరవ చేస్తాడంట. అప్పుల నుంచి ఐశ్వర్యంలోనికి ఆయన నడిపించే దేవుడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఏంటంటే, ఆకాశమందు ఆయన ఎట్టి వాడై ఉన్నాడో భూమి మీద మనము అట్టి వారమై ఉన్నాము. దేవుడు ఎలా కోరుకుంటున్నా అంటే, ఆయన ఎలా ఉన్నాడో మనం కూడా అలాగనే ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయనకు జబ్బులు లేవు గనక మనకు కూడా జబ్బులు ఉండకూడదు అని కోరుకుంటున్నాడు. ఆయనకు అప్పులు లేవు గనక మనకు కూడా అప్పులు ఉండకూడదని ఆయన కోరుకుంటున్నాడు.
Simple. It is his desire and he has a plan for you. ఆయన దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలు, కొన్ని ప్రణాళికలు మనకు వాక్యంలో కనిపిస్తాయి, కొన్ని కొంతమంది సాక్ష్యాలు కనిపిస్తాయి, కొన్ని వాక్యాలు కనిపించవు, సాక్ష్యాలు కనిపించవు. నేరుగా దేవుడు నీతో మాట్లాడతాడు. God will directly speak to you. నీకు తెలియజేస్తాడు, ఈ రూట్లో వెళ్ళు అంటాడు, ఈ రూట్లో వెళ్ళు, నువ్వు బయటకు వచ్చేస్తావు అంటాడు. రాబో మాసాల్లో రాబో మాసాల్లో అనేక మంది ఆర్థికపరమైనటువంటి అద్భుతాల గురించి సాక్ష్యాలు ఇవ్వబోతూ ఉన్నారు. హల్లెలూయా. నీవెందుకు కాకూడదు? ఈ వాక్యం వింటున్నా నువ్వెందుకు కాకూడదు? లైవ్ ద్వారా వీక్షిస్తున్నా నువ్వెందుకు కాకూడదు? ఇన్ కమింగ్ ఫ్యూ మంత్స్, కొన్ని నెలల్లోనే దేవుడు నేను ప్రకటించే ఈ వాక్యాన్ని ఆర్థికపరమైన సూచక క్రియల ద్వారా, ఆర్థికపరమైన అద్భుతాల ద్వారా స్థిరపరచబోతూ ఉన్నాడు. He's ready. If you are hearing this word of God, ఈ వాక్యాన్ని శ్రద్ధతో నువ్వు వింటున్న వింటున్నట్లయితే, ఈ వాక్య ప్రకారం నీవు అడుగులు వేస్తున్నట్లయితే ఖచ్చితంగా కొన్ని మాసాల్లోనే దేవుడు నిన్ను బయటికి తీసుకుని రాబోతున్నాడు.